ఇక్కడ పెట్టారు నాకు అనవసరంగా అనిపించింది డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి మీద పోటీ పోటీ చేస్తుంటే బాగుండేది నాకు తెలియదు అక్కడ నాకు ఆ ఓటమి ఇష్టం నాకు ఈ ఓటమి కంటే పులివెందుల్లో పోటీ చేసి ఓడిపోవడం నాకు ఇష్టం కానీ యుద్ధం చేయడానికి వీళ్ళు మన బంధువులు బంధుత్వాలతోటి నన్ను సంఖ్యలు కట్టేశారు నాకు నేను యుద్ధం చేసేటప్పుడు వెనక ముందు ఆలోచించలేదు కానీ చేసే పోయే ముందు చేయబోయే ముందు లక్ష ఆలోచిస్తాం ఈరోజున నేను సీట్లు తగ్గిపోయినాయి ఇవన్నీ మాట్లాడుతుంటే నా ఒక్క సీటు కనుక గెలుచుని ఉంటే ఒక్క సీటు ఒక్కటే ఒకటి పరిస్థితి వేరేగా ఉండేది ఈరోజు పరిస్థితి వేరేగా ఉండేది అంటే గతంలో చేసిన తప్పులు వెంటాడతాయి అంటారు చూసారా ముందు తరాలు చేసిన తప్పులు మనల్ని వెంటాడతాయి నేను వాటన్నిటికీ పరిహారం కట్టాను నేను ఈరోజున ఒక నవశకం ప్రారంభించాం ఒక ఇంపాసిబుల్ అలయన్స్ అది ఎమ్మెల్యేగా ఓడిపోయిన వ్యక్తి భీమవరంలో ఎమ్మెల్యేగా ఓడిపోయిన వ్యక్తి ఈ ఎల్ఐఎన్స్ ని ముందుకు తీసుకెళ్లంలో కీలకమైన వ్యక్తి ఏదో నేను అతిశయోక్తిగానో గర్వంగానో చెప్పడం